ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీత గ్రంథం రెండవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని చదువుతాను. చల్లని గాలి వీచు వరకు, నీడలు లేకపోవు వరకు, ఇర్రివలెను లేడి పిల్లవలెను కొండ బాటల మీద త్వరపడి రమ్ము. మళ్ళొకసారి చదువుతాను. చల్లని గాలి వీచు వరకు, నీడలు లేకపోవు వరకు, ఇర్రివలెను లేడి పిల్లవలెను కొండ బాటల మీద త్వరపడి రమ్ము. నీడలు లేకపోవు వరకు, చల్లని గాలి వీచు వరకు అంటున్నాడు. నీడ అంటే చీకటి, అంటే చీకటి పడిపోయే టైం అన్నమాట. నీడలు లేకపోవు వరకు అంటే చీకటి గతించిపోయి వెలుగు వస్తుంది కదా, అదనమాట. ఇప్పుడు పాత నిబంధన కాలం అంతా కూడా రాత్రి కాలానికి పోల్చబడింది. రాత్రి కాలమైన పాత నిబంధన కాలపు ప్రజలు ఎప్పుడు తెల్లవారుతుందా, నీడలు ఎప్పుడు సమసిపోతాయా, పగటి కాలం ఎప్పుడు వస్తుందా అని అనుకుని వారు ఆదరణ లేక అనేక హింసలు పొంది ఉన్నారు. పాత నిబంధన కాల సంఘపు సంఘము పలికినటువంటి మాటలు ఇవి. పరమగీతము రాయబడిన కాలంలో పలకబడవలసిన మాటలు కావు. కానీ నిశ్శబ్ద కాలంలో అంటే మలాకి నుంచి మత్తయి వరకు ఉన్నటువంటి నాలుగు వందల సంవత్సరాల నిశ్శబ్ద కాలంలో, చీకటి కాలంలో పలకవలసిన మాటలు. పాత నిబంధన సంఘమునకు ఆదరణకరమైనటువంటి సంగతులు అవసరమై ఉన్నాయి. కనుక ప్రభు శరీరధారిగా వచ్చే వరకు ఆయనే మనుషుల అంతరంగాల్లో, అంతరంగ సంఘమునకు ధైర్యకరమైన మాటలు ఇచ్చారు. పాత నిబంధన కాలము రాత్రి కాలం వంటిది ఎందుకన్నామంటే, ఆదాము అవ్వలు దేవుని సృష్టి. వారు ఆయనను చూస్తూ ఆయన స్వరాన్ని విని ఆయనతో సహవాసం చేసిన కాలము పగటి కాలం లాంటిది. వారు ఎప్పుడైతే దేవుని ఆజ్ఞను మీరి ఆయన సహవాసాన్ని పోగొట్టుకున్నారో అప్పటి నుంచి రాత్రికాల సమయం ప్రారంభం లాంటిదన్నమాట. పాప ప్రారంభ కాలము నుండి నీతి సూర్యుడైనటువంటి క్రీస్తు ప్రభు జన్మకాలం వరకు ఆ పాత నిబంధన కాలము చీకటి కాలము. ప్రభు జన్మకాలము నుండి ఆయన మరణకాలం వరకు ఉన్న కాలమే పగటి కాలం అన్నమాట. ఆయన మరణ సమయమున నీతి సూర్య నీతి సూర్యాస్తమయ కాలము, ప్రభు యొక్క మరణము పగటి కాలమైనటువంటి ఆ దిన మధ్యాహ్నాన్ని మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు లోకమంతటా కూడా చీకటి కమ్మింది ఆయన మరణించినప్పుడు. లోకపు సూర్యుడు ఉన్న నీతి సూర్యుడైన క్రీస్తు ప్రభు అస్తమించినందున లోకపు సూర్యుడు కూడా అస్తమించినట్లయింది. మరలా అప్పటి నుంచి రాత్రికాలం ప్రారంభమైంది. అప్పటి నుండి క్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడ వరకు ఉన్న కాలమే రాత్రికాలం. మార్కు సువార్త పదమూడులో మనం చదువుతాం. మార్కు సువార్త పదమూడు అధ్యాయం ముప్పై ఐదవ వచనం నుంచి చూస్తే, ఇంటి యజమానుడు ప్రొద్దుగుంకి వచ్చును, అర్ధరాత్రి వచ్చును, కోడి కూయక మునుపు వచ్చును, తెల్లవారినప్పుడు వచ్చును, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోవుచుండగా నిద్రపోవుచుండుట చూచునేమో గనుక మీరు మెలకువగా ఉండుడి. ఇంటి యజమానుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఇక్కడ చూడండి, నాలుగు కాలాలు చెప్పారు. అర్ధరాత్రి, ప్రొద్దుగుంకుట, అర్ధరాత్రి, కోడి కూయుట, తెల్లవారుజాము. కాబట్టి ఈ ఉపమానం చూపిన కాలం రాత్రి కాలం అని మనకు తెలుస్తూ ఉంది. ప్రభువు యొక్క రెండవ రాకడ కాలము సూర్యోదయ కాలం. పరమునకు వెళ్ళిన వారికి ఎప్పుడూ కూడా పగటి కాలమే. రాకడలో ఆయనతో ఉండని వారు వారికి మిగిలినది మహాశ్రమల కాలం. ఆ తర్వాత వెయ్యేండ్లు పరిపాలనా కాలము లోకమంతటికి పగటి కాలం లాంటిది. కానీ పాతాళ వాసులకు ఎప్పుడూ రాత్రి కాలమే. ఇంకా మన వచనంలో మనం చూస్తే చల్లగాలి చల్లని గాలి వీచు వరకు అంటాం.
సృష్టిలో చీకటి గతించి తెల్లవారుజాముందు చల్లని గాలి వీచినట్లు పాత నిబంధన కాలపు చివర రోజులు తెల్లవారుజాము కాలం లాంటివి. అనగా నీతి సూర్యుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి మొట్టమొదటిసారే వచ్చారు. అందుకే దేవదూత జెకర్యా కనబడి నీ కుమారుడు కలుగుతాడని చల్లని శుభవార్త చెప్పాడు. వారికి ఇంక సంతానం కలగదని వారు అనుకున్న కాలంలో ఈ చల్లని గాలి వీచిందనమాట. జెకర్యా కుమారుడైనటువంటి యోహాను గారు, బాప్తిసం ఇచ్చి యోహాను గారు ప్రభునకు ఆరు మాసాల ముందుగా వచ్చి ప్రభు మార్గాన్ని సరళం చేసి మెస్సయ్య వస్తాడు అని నిరీక్షించేటువంటి దేవుని ప్రజలకు మెస్సయ్య వచ్చి ఉన్నాడని చెప్పి అందరి దృష్టిని ప్రభు వైపు మళ్లించిన కాలం ఇది. చల్లగాలి వంటిది, చల్లని గాలి వీచేటువంటి కాలం. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మిస్తారు. మానవుడుగా ఆయన కన్యక గర్భమందు జన్మించడం, ఆయన ఎంతో గొప్ప దేవుడండి. కానీ మనుషుల పోలికగా పుట్టినందున మానవులందరికీ ఈ శుభవార్త చల్లని గాలి వంటిది. యోసేపునకు గబ్రియేలు దూత ప్రత్యక్షమే, నీ భార్యను మరియను చేర్చుకున్నట్టుకు భయపడకు, ఆమె పరిశుద్ధాత్మల గర్భము ధరించాను, ఆమె యొక్క కుమారుని కనును, ఆయన ప్రజలందరి పాపముల నుండి, తన ప్రజల పాపముల నుండి ఆయనే వారిని రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెడతారు. ఇదిగో యెషయా చెప్పిన ప్రవచనం నెరవేరబోతుంది అని యోసేపుకు తెలియపరిచారు. ఆ శుభవార్త యోసేపుకు అప్పటి అప్పటి కాలంలో ఉన్నటువంటి భక్తులైన వారందరికీ చల్లని గాలి వంటిది. ఆ దూత మందకాపురుల దగ్గరికి వెళ్ళి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియపరుస్తున్నానని చెప్పినప్పుడు ఆ దూత చెప్పిన శుభవార్త విన్నవారు వారి జీవితాలకు అది ఎంతో చల్లని వార్త అన్నమాట. ఇంకా మనం చూస్తే మన వచనంలో నీడలు లేకపో వరకు, అంటే పాత నిబంధన కాలం రాత్రి వంటిదని చెప్పుకున్నాం. పాత నిబంధన కాలము క్రీస్తు ప్రభు యొక్క ఛాయారూపాన్ని చూపిస్తుంది. కొత్త నిబంధన అంతా ఆయన నిజస్వరూపాన్ని కనపరుస్తుంది.
పాత నిబంధన కాలంలో వ్యక్తులైన భక్తులలోను, ఆయన వాగ్దానములలోను, ఆయన ప్రవచనములలోను, దర్శనములలోను, దేవాలయములోని ఉపకరణములలోను, యాజకులలోను, రాజులలోను, బలులలోను, ఆచారాల్లోను, పండుగలలోను, విశ్రాంతి అమావాస్య అనేటువంటి ఆచరణ ఆచరించేటువంటి పండుగలలోను ప్రభు యొక్క ఛాయారూపం పాత నిబంధన గ్రంథం అంతట్లో ఉంది. పాత నిబంధన విశ్వాసులకు తెలుసు. కానీ క్రీస్తు ప్రభువే వచ్చి ఆ నీడలన్నీ పోతాయి. కాబట్టి ఆయనే వచ్చారు. ఆయనే రావాలని ఈ వచనమందు ప్రియురాలు పలుకుతూ ఉంది. చల్లని గాలి వీచు వరకు, నీడలు లేకపో వరకు, ఇర్రివలే లేడి పిల్లవలే కొండ బాటల మీద త్వరపడి రమ్ము. క్రొత్త నిబంధన కాలము చివరి కాలమైనటువంటి ఈ తెల్లవారుజాము కాలమును వధువు సంఘము ఇదిగో ప్రభు త్వరగా వస్తున్నాడని పలుకుతున్నటువంటి శుభవార్త ఆ సంఘానికి హాయిగా ఉంది. అదే చల్లని గాలి వీచే కాలం. ఇప్పుడు అద్దములో చూస్తున్నట్లు చూస్తున్నాం, ఆయన ముఖాముఖిగా రాబోయే కాలంలో చూడబోతున్నాం. కాబట్టి త్వరపడి రమ్ము అని సంఘం మాట్లాడుతూ ఉంది. ఎలా రావాలంట? ఇర్రివలే, లేడి పిల్లవలే, కొండ బాటల మీద, తల్లి లేడి పిల్లలేడి. తల్లి లేడి కొద్దిగా మందంగా పరిగెడద్ది, కానీ లేడి పిల్ల వేగంగా పరిగెడుద్ది. అంటే కొండ బాటల మీద త్వరపడి రమ్ము అన్నాడు. కొండ బాటలు అంటే కొండకి కొండ బాటలు, కొండకు బాటలు ఉండడం చాలా కష్టం. ఉన్నా సరే దిగి వచ్చుట అనేది చాలా కష్టం. ఆటంకాలు ఎన్ని ఉన్నప్పటికీ రమ్ము అని సంఘము పలుకుతా ఉంది. త్వరపడి రమ్ము అని సంఘం పలుకుతా ఉంది. ఇంకా ఈ వచనాన్ని మనం విపులంగా ధ్యానం చేస్తే, చల్లగాలి వీచు వరకు, నీడలు లేకపో వరకు త్వరపడి రమ్ము.
ఇప్పుడు సాయంకాలం అవుతుందండి, చీకటి పడబోతా ఉంది. చీకటి అయిన తర్వాత సూర్యుడు కనపడ్డు. అదేవిధంగా పాత నిబంధనపు ముగింపులో లోకంపై నాలుగు వందల సంవత్సరాల చీకటి అలుముకుంది. ఆ సంవత్సరాల్లో దేవుని వాక్య ప్రత్యక్షత లేదు. అందువల్ల త్వరపడి రమ్ము అని భక్తిపరులైన యూదులు ప్రభువుని ప్రార్థించారు. ఈ వచనం పరమగీత గ్రంథంలో ప్రత్యేకమైన వచనం. కారణం ఏంటంటే ఈ మాటలు పాత నిబంధన భక్తుల మాటలు అన్నమాట. ప్రభు అయిన యేసు కొరకు, ఆయన జన్మతో ఆరంభమయ్యే నవశకం కొరకు వారు ఎదురు చూచారు. అందువల్ల ప్రభువును త్వరపడి రమ్ము అని పిలిచారు. అయితే యాక్చువల్గా ఈ ఈ సందర్భం రెండవ రాకడ గురించి కాదు. ప్రభు బెత్లెహేములో జన్మిస్తాడని, ఆయన జన్మతో పాత నిబంధన నీలి నీడలన్నీ గతించిపోతాయని ఆ భక్తులు ఆత్మ ద్వారా ప్రేరేపించబడ్డారు. అందువల్ల ప్రభు అయిన యేసు కొరకు, ఆయన ఇచ్చిన రక్షణ కొరకు వారు ఎదురు చూచారు. క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చుట ద్వారా ఒక నూతన శకం ఆరంభమైంది. ఆయన చరిత్రను రెండు భాగాలుగా చేసిన చారిత్రాత్మక దైవ మానవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన జీవితాల్లో ప్రవేశిస్తే మన జీవితం రెండు భాగాలు అయిపోద్ది. ప్రభు మనలోనికి రాకపూర్వం పాత జీవితం, వచ్చిన తర్వాత నవశకం, రక్షణ శకం ఆరంభమవుతుంది. నూతన సంవత్సరంలో క్రీస్తు ప్రభు మన హృదయాల్లో ప్రకాశించి నూతన శకాన్ని ఆరంభం చేసి చేయనున్నట్లు మన జీవితాలు ప్రభు కొరకు సిద్ధం చేద్దాం. నూతన శకం ఆరంభం కావాలంటే పాతవన్నీ గతించిపోవాలి. గతంలో మనలో ప్రభు మెచ్చని ఆచారాలు, అలవాట్లు, పాపాలు, లోక పద్ధతులు పూర్తిగా గతించాలి. అప్పుడే మన జీవితంలో క్రీస్తు శకం లేక నూతన శకం ఆరంభమవుతుంది. మన జీవితం ఆత్మ సంబంధమైనటువంటి మన జీవితంలో ఆత్మ సంబంధమైనటువంటి జీవం పెళ్ళుబుకుతుంది. పాత నీడలన్నీ కూడా అందుకే గతించిపోవాలి. పాత నీడలను గూర్చి దేవుని వాక్యంలో కొన్ని వివరాలు ఉన్నాయి. నూట రెండవ కీర్తన నూట రెండవ కీర్తన పదకొండవ వచనం చదువుదాం. పదకొండవ వచనం, నా దినములు సాగిపోయిన నీడను పోలి ఉన్నవి, గడ్డి వలె నేను వాడి ఉన్నాను. మానవ జీవితమే గతించిపోయే నీడ. ఎంత గొప్పవారైనా మరెవరైనా గతించిపోవాల్సిందే.
నీడ గతించినట్లుగా ప్రతి మనిషి క్షమం క్రమంగా క్షీణిస్తూ ఉంటాడు. వయసు పై పైబడేసరికి క్షీణత ఆరంభమవుతుంది. జీవితంలో ఎదురయ్యే కష్టాలు, బాధలు మనిషిని కొంగదీస్తాయి. ఈ సమస్యల జీవిత బాధలన్నింటిలో మానవ జీవనం నీడ సాగి గతించిపోయే గతించినట్లుగా తరిగిపోతూ ఉంటుంది. ప్రభువైన యేసుక్రీస్తును నమ్మి రక్షించబడినప్పుడు నీడ వంటి జీవితం నిజ రూపాన్ని ధరిస్తుంది. పూర్వలోకపు మహిమ మనలో ప్రవేశిస్తుంది. గతించే నీడ బదులు శాశ్వతమైన నిత్య నిత్యత్వం ప్రభు ద్వారా మనకు దొరుకుతుంది. అందువల్ల సాగిపోయి కనిపించకపోయే కనిపించకుండా పోయేటువంటి నీడ వలె కాక నిత్యత్వానికి మనం వారసులమయ్యేవారుగా ఉండాలి. అలాగే ప్రభు ఇచ్చే నిత్య జీవానికి వారసులం కావాలంటే ప్రభువును హృదయంలో చేర్చుకోవాలి. నీడ సాగిపోయిన తర్వాత చీకటి పడుతుంది, అనగా మనకు నిత్యనాశనం ఎదురవుతుంది. సాగిపోయే నీడ వంటి మనం నిత్య నరకాన్ని ఎదుర్కోవాలి. అది భరించలేం, అది ఘోరమైన శిక్ష. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన జీవితంలోకి వస్తే నీడ వంటి మన జీవితాలకు నిత్యత్వాన్ని దయచేస్తాడు. నూట తొమ్మిదవ కీర్తన ఇరవై మూడవ వచనం చదివితే, సాగిపోయిన నీడ వలె నేను క్షీణించి ఉన్నాను అంటాడు. ఈ కీర్తనలో మరొకసారి నీడ వంటి మానవ జీవితాన్ని గురించి మనం చదువుతున్నాం. ఈ కీర్తనకారుడు దావీదు. దావీదు తన జీవితంలో సాగిపోయిన తన జీవితం సాగిపోయిన నీడ వలె ఉందని చెబుతున్నాడు. తాను బలహీనున్నయ్యానని కూడా చెబుతా ఉన్నాడు. తన పుష్టి తగ్గిపోయింది, చిక్కుపోయాడు, బలహీనుడయ్యాడు. ఇలాంటి బలహీనతలు సహజంగా విశ్వాసులకు కూడా తటస్థిస్తాయి. అనుమానాలు, సందేహాలు, అవిశ్వాసం మనసులో చోటు చేసుకుంటాయి. ఇవన్నీ కలిసి నీడ వంటి విశ్వాస జీవితంలో సాగిపోయిన నీడ చీకటిలో కలిసినట్లు విశ్వాస జీవితాన్ని అయోమయ అవస్థలో పడేస్తాయి. అందువల్ల నీడలు లేకపో వరకు త్వరపడి రమ్ము అని పాత నిబంధన భక్తులు ఆహ్వానిస్తున్నారు. విశ్వాస జీవితంలో నిరాశలు, శరీర మానసిక బలహీనతలు చోటు చేసుకున్నప్పుడు, అనగా అటు తర్వాత కటిక చీకటిని చీకటిని ఎదుర్కొని పోయేటప్పుడు తన పక్షంగా నిలవలసిందిగా దావీదు ప్రభువును కోరుతున్నాడు. దావీదు కోరికను మన్నించి ప్రభు తన కుడి పక్కన నిలిచినందున దావీదు సంతోషిస్తున్నాడు. జీవిత యాత్రలో కటిక చీకటి కమ్మినప్పుడు ప్రభువును ప్రార్థిస్తే ఆయన మన కుడి పక్కన నిలుస్తాడు. అంటే ఆయన మనల్ని బలపరుస్తాడు. పౌలు గారి అనుభవం కూడా ఇదే. తిమోతి రెండవ పత్రిక నాలుగో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు మనం చూస్తే, పద్నాలుగో వచనం నుంచి, అలెగ్జాంద్రును కంచెరవాడు నాకు చాలా కీడు చేశాను, అతని క్రియలు చొప్పున ప్రభు అతనికి ప్రతిఫలం ఇచ్చాను. అతని విషయమే నీవు జాగ్రత్తగా ఉండు. అతడు మా మాటలను బహుగా ఎదిరించాడు. నేను మొదట సమాధానం చెప్పినప్పుడు ఎవడునూ నా పక్షం నిలవలేదు, అందరూ నన్ను విడిచిపోయారు. ఇది వారికి నేరముగా ఎంచబడకుండును గాక. అయితే నా ద్వారా సువార్త సంపూర్ణంగా ప్రకటింపబడు నిమిత్తమును అన్యజనులందరూ దాన్ని విను నిమిత్తము ప్రభువు నా ప్రక్కన నిలిచి నన్ను బలపరిచాను. కనుక నేను సింహము నోట నుండి తప్పించబడితే ప్రభువు నా పక్షమును ఉండి నన్ను బలపరిచారు. పౌలు కటికి చీకటి వంటి శ్రమలు ఎదుర్కొన్నప్పుడు ప్రభువును ప్రార్థించాడు. అప్పుడు ప్రభు తన ప్రక్కన నిలిచి తనను బలపరిచాడు. అదేవిధంగా దానియేలును కూడా ప్రభు బలపరిచాడు. ఈనాడు మనల్ని కూడా ప్రభు అలాగే బలపరుస్తాడు. మనం ఎదుర్కొనే శోధనలో, శ్రమలో, బాధల్లో ప్రభునకు ముఖ్య స్థానాన్ని ఇచ్చినట్లయితే మన జీవితంలో నవశకం అనగా క్రీస్తు శకం ప్రారంభమవుతుంది ప్రారంభమవుతుంది నూట నలభై నాలుగో కీర్తన మనం చదివితే, కీర్తన నూట నలభై నాలుగు, ఈ నూట నలభై నాలుగో కీర్తనలో నాలుగో వచనాన్ని మనం చదివితే, నాలుగో వచనం, నరులు వట్టి ఊపిరిని పోలి ఉన్నారు, వారి దినములు దాటిపోవు నీడవలే ఉన్నారు. ఇది కూడా దావీదు కీర్తన. ఇశ్రాయేలు ప్రజలకు రాబో దినాల్లో కలగబోవు వెయ్యేండ్ల పరిపాలన, ఆ యొక్క పరిపాలన మహిమను గూర్చి ఈ కీర్తనలో దావీదు చెబుతున్నాడు. మానవ జీవితం దాటిపోయిన నీడవలే ఉందని దావీదు రాస్తున్నాడు. ఈ కీర్తనను బట్టి మనం చూస్తే నీడను అంటుకొని చీకటి వస్తుంది, చీకటి తర్వాత దేవుని వెలుగు వస్తుంది. దేవుని వెలుగులో అనగా ప్రభు యొక్క వెయ్యేండ్ల పరిపాలనలో దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలులకు గొప్ప ఆశీర్వాదకరమైన జీవితం ఉందని ఈ కీర్తనలో దావీదు చెబుతా ఉన్నాడు. వారి భవిష్యత్తు చరిత్రను గూర్చి కొన్ని విషయాలు మనం ఈ వచ ఈ యొక్క అధ్యాయంలో గ్రహించవచ్చు. రాబో దినాల్లో దేవుడు తన ప్రజలను అన్యుల చేతుల నుంచి విడిపిస్తాడని ఈ అధ్యాయంలో చెబుతా ఉన్నాడు. దేవుని ప్రజలైనటువంటి మనం కూడా అన్యుల పద్ధతుల నుండి, అన్యుల జీవన విధానం నుండి మనం విడిపించబడాలి. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టాలి. దాని కొరకు సంపూర్ణంగా మనం ప్రభు మీద ఆధారపడి మనం విమోచించబడాలి. పన్నెండవ వచనం మనం చదివితే ఈ అధ్యాయంలో, మా కుమారులు నగరకు తన యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారంట. దేవుని బిడ్డలైనటువంటి యవ్వన సోదరులు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు.
అదేవిధంగా ఈనాటి యవ్వనులు కూడా దేవుని కృపలో ఎదిగే మొక్కలుగా ఉండాలి. దేవుని భోజనపు బల్ల చుట్టూ జీవించే మొక్కలుగా సారం కలిగి పచ్చగా ఉండాలి. ఇంకా పన్నెండవ వచనంలో మనం చదివితే, మా కుమార్తెలు నగరుకై చెక్కబడిన మూల కంబముల వలె ఉన్నారు అంటాడు. సంఘంలో ఉండేటువంటి యవ్వనురాండ్రు కూడా దేవుని పని భారాన్ని భరించేవారుగా ఉండాలి. ప్రభు మహిమ కొరకు వారు పని భారాన్ని పంచుకోవాలి. ప్రార్థనలో దైవ సాన్నిధ్యంలో జీవించేవారుగా ఉండాలి. ఇంకా పదమూడవ వచనం మనం చదివితే, మా కొట్లు నింపబడి పలు విధమైన ద్రవ్యములకు నిధులుగా ఉన్నవి అంటాడు. అనగా ప్రతి ఒక్కరి యొక్క హృదయం దేవుని వాక్యంతో నింపబడి ధననిధిగా ఉండాలి. అపవాదికి హృదయంలో చోటు ఇవ్వకూడదు. ఇంకా ఈ కీర్తన యొక్క ముగింపులో పదిహేనవ వచనంలో మనం చూస్తే, ఇట్టి స్థితి గల వారు ధన్యులు, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అంటారు. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులని దావీదు సెలవిస్తున్నాడు. దీని భావం ఏంటంటే, ప్రభు శకము మన జీవితాల్లో ఆరంభమైతే మనం ధన్యులమవుతాం. పెద్దలు, యవ్వనులు, యవ్వనురాండ్రు ప్రభు కొరకు ఫలి ఫలిస్తారు. క్రీస్తు ప్రభును హృదయం క్రీస్తు ప్రభు మన హృదయంలోనికి వస్తే నూతన శకం, నూతన జీవం మన జీవితాల్లో ఆరంభమవుతుంది. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వెనికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.